Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
రివెంజ్ పాలిటిక్స్ ఏపీలో ఇలాంటి రాజకీయం ఎప్పుడైనా ఉందా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలాంటి రాజకీయాలు చూడలేదు. ఇప్పుడు కొత్త తరహా పాలిటిక్స్ను చూస్తున్నాం. రాష్ట్ర విభజన జరిగిన తరువాత ఎవరు అధికారంలో ఉన్నప్పటికీ విపక్షాలను కేసులతో ఇబ్బందులు పెట్టడం పరిపాటిగా మారింది. ఇక ఇది సాంప్రదాయంగా కొనసాగే అవకాశం ఉంది. పార్టీ నాయకత్వాలు ఊరుకున్నా కేడర్ మాత్రం ఊరుకునేటట్లు కనిపించడం లేదు. నాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు chandrababu naidu నుంచి పార్టీ నేతలు అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర వంటి నేతలను అరెస్టు చేసి జైల్లోకి పంపారు. ఇక కేడర్ సంగతి చెప్పాల్సిన పని లేదు. అనేక అక్రమ కేసులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో నమోదయ్యాయి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వారు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? చట్ట ప్రకారం అరెస్టులు చేస్తామని చెబుతున్నప్పటికీ రివెంజ్ మాత్రం తప్పదన్న సూచనలు కూటమి ప్రభుత్వం బలంగా వినిపిస్తోంది. వరుస అరెస్టులు వైసీపీ నేతలను కలవరపెడుతున్నాయి. అయితే అరెస్టులకు నాడు టీడీపీ కానీ నేడు వైసీపీ నేతలు కానీ భయపడడం లేదు. ఇప్పటికే nandigam suresh, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, vallabhaneni vamsi, posani krishna murali arrest అయ్యారు. వరుస కేసులు నమోదవుతుండటంతో ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారోనన్న టెన్షన్ ఉన్నప్పటికీ వైసీపీ నేతలు మానసికంగా తమ అరెస్ట్ తప్పదని సిద్ధమైనట్లే కనిపిస్తోంది. ఇటు టీడీపీ, వైసీపీ కేడర్ మాత్రం తగ్గడం లేదు. అరెస్ట్ చేయాల్సిందేనంటూ ఒత్తిడి తెస్తున్నారు. తమను ఇబ్బంది పెట్టిన వారిని వదలొద్దంటూ టీడీపీ సోషల్ మీడియాలో కేడర్ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఫలానా వారిని ఎప్పుడు అరెస్టు చేస్తారో చెప్పాలంటూ నేరుగా ప్రశ్నిస్తూ పార్టీ అధినాయకత్వానికే సవాళ్లు విసురుతోంది. అధికారంలోకి వచ్చి పది నెలలు దాటుతున్నా ఇంకా అరెస్టు చేయకపోవడం ఏంటని నిలదీస్తున్నారు. పేర్లు పెట్టి మరీ వారిని అరెస్టు చేయాలని వారు అధికారంలో ఉండగా ఎలా మాట్లాడారో ఆ వీడియోలను తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తున్నారు. దీంతో కూటమి ప్రభుత్వంపై కూడా ఒత్తిడి పెరుగుతుందనే చెప్పాలి. ఇక వైసీపీ కేడర్ కూడా ఏమాత్రం తగ్గడం లేదు. కానివ్వండి, అరెస్టు చేయండి, మేము సిద్ధం, తాము అధికారంలోకి రాగానే మీరు కూడా లోపలికి వెళ్లాల్సి ఉంటుందని, అందుకు సిద్ధంగా ఉండాలంటూ సోషల్ మీడియాలో వార్నింగ్ ఇస్తున్నారు. తాము కూడా బ్లూ బుక్ను మెయింటైన్ చేస్తున్నామని, అందరి పేర్లను నోట్ చేసుకుంటున్నామని చెబుతున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులను చూసి వైసీపీ అధినేత జగన్ కూడా తనదైన శైలిలో స్పందించారు. ఎవరినీ వదిలిపెట్టబోనని జగన్ పదే పదే హెచ్చరిస్తున్నారు. తమ పార్టీ కార్యకర్తలను వేధించిన వారిని వదిలిపెట్టబోమని, కొట్టారు తీసుకున్నామని, తిరిగి ఇవ్వడం గ్యారంటీ అని ప్రకటిస్తున్నారు. దీంతో ఎవరు అధికారంలోకి వచ్చినా మరొకరు జైల్లోకి వెళ్ళక తప్పని పరిస్థితి ఏపీలో నెలకొంది.